Hi friends, welcome back to our channel Manoksha Collections. And ఈరోజు కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. సో వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండి. ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ప్రైజెస్ అయితే ప్రతి ఒక్క ఐటెంకి మెన్షన్ చేస్తున్నాము. ఆర్డర్ పెట్టే ముందు విత్ ప్రైస్ తోటి నాకు స్క్రీన్ షాట్ తీసి అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి పెట్టేయండి. అండ్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి టూ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి త్రీ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండ్ చెంపస్వరాలతో అయితే వస్తుందండి. Price eight ninety nine free షిప్పింగ్లో అయితే వస్తుంది. ఈ పాపిడి బిళ్ళ వచ్చేసి త్రీ వాటికి ఫైవ్ టెన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. అండ్ మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. And all over India free shipping అయితే వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. And thank you for watching.